హలో అండి, నమస్తే. Welcome to Lakshmis Cooking. నేను మీ సత్య. ఈరోజు నేను పర్వల్తో కర్రీ తయారు చేయబోతున్నాను. పోటల్స్ అండి, వీటిని మీరు చూసే ఉంటారు. దొండకాయల్లా ఇలా పొడుగ్గా ఉంటాయి, కొంచెం పెద్దగా. వీటితో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ పోటల్స్ని తీసుకొని నేను ఇలాగా రెండు వైపులా ఇలా కట్ చేసేసి వీటిని కొంచెం పీల్ చేసుకుంటున్నాను. ఇలా పీల్ చేసుకొని 2 పీసెస్ కింద మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకొని మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా కట్ చేసుకొని మనం రెడీగా పెట్టుకోవాలి. వీటితో కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే నేను ఒక 4 పొటాటోస్ తీసుకొని స్కిన్ పీల్ ఆఫ్ చేసి ఇలా పెద్దగా కోసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసిన ఈ పొటల్స్ని యాడ్ చేసేసి ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే పసుపుని యాడ్ చేసుకొని వీటన్నిటికీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన వెంటనే మనం ఫ్రై చేసుకోవాలి. దానికి స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులో నేను మస్టర్డ్ ఆయిల్ని యూస్ చేస్తున్నానండి, ఆవ నూనె. ఈ ఆవ నూనె యూస్ చేస్తే ఇది పొగలు వచ్చే వరకు మనం వేడి చేయాలి. అలా చేస్తేనే ఈ ఆయిల్లోంచి వాసన అనేది పోయి కర్రీ చేసినప్పుడు చాలా టేస్టీగా వస్తుంది. అలా వేడయ్యాక ఇందులో ఈ పొటల్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఇలా ఒకసారి మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేసాక వీటిని వేరొక ప్లేట్లోకి సెపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఈ ఆలూని కూడా యాడ్ చేసి వీటిని కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం దీనికి కావాల్సిన మసాలాకి తయారు చేసుకుందాం. దానికి ఒక ప్లేట్లోకి 2 ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. 10 వరకు వెల్లుల్లిపాయలు తీసుకోవాలి, 1 ఇంచ్ అల్లం, అలాగే 3 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 2 టొమాటోల్ని కూడా యాడ్ చేసి మెత్తని ప్యూరీలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన పొటాటోస్ కూడా బాగా ఫ్రై అయ్యాయి చూడండి. ఇలా ఫ్రై అయిన వీటిని సెపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకుని వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసేసుకుందాం. ఇది యాడ్ చేసుకుని దీంట్లోంచి పచ్చివాసన పోయే వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మన టొమాటో ప్యూరీని కూడా యాడ్ చేసేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయి ఆయిల్ బయటికి వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి ఈ మసాలా ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో అంత బాగుంటుంది కర్రీ అనేది. చూడండి, మనకి ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇలా రావాలి. ఇలా వచ్చిన వెంటనే ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆలు అలాగే పొటల్స్, ఇవి రెండిటిని ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా యాడ్ చేశాక ఇందులో మనం దీనికి సరిపడే అంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పుని కూడా యాడ్ చేసుకొని ఇదంతా మసాలా దీనికి కలిసే విధంగా ఒకసారి కలిపేసుకుందాం. నేను ఇక్కడ బెంగాలీ స్టైల్లో ఈ కర్రీని తయారు చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక ఇందులో మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం. చూడండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయి ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలతో అయితే ఇంకా అదిరిపోద్ది. లాస్ట్లో గరం మసాలా 1 టీ స్పూన్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మరొక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి ఆలు అలాగే PotalsCurry ready అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్తగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీకు ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.